నూతన డిఎస్పి ఆఫీసును ప్రారంభించిన రాయలసీమ డి I G కోయ ప్రవీణ్ కుమార్. మంత్రి బీసీ డోన్ పట్టణంలో నూతనంగా నిర్మించిన D S P office Rayalaseema D I G Koya Praveen Kumar, రాష్ట్ర రోడ్లు భవనాల శాఖ మంత్రి B C Janardhan Reddy, S P Adiraj Singh Rana, M L A Kotla Jayasurya Prakash Reddy, Dhone D S P Srinivasulu, మాజీ ఎమ్మెల్యే కోట్ల సుజాతమ్మ, రాష్ట్ర seeds development corporation chairman Dharmavaram Manne సుబ్బారెడ్డిలు ప్రారంభించారు. అనంతరం రాయలసీమ డీఐజీ కోయ ప్రవీణ్ కుమార్, మంత్రి బీసీ జనార్దన్ రెడ్డిలు మాట్లాడుతూ డోన్ పట్టణంలో డోన్ డీఎస్పీ శ్రీనివాసులు ఆధ్వర్యంలో నూతనంగా నిర్మించిన డీఎస్పీ ఆఫీసును, అదేవిధంగా డోన్ కెమెరాలు ప్రారంభించడం జరిగిందని, జిల్లాలో ఫ్యాక్షనిజాన్ని రూపుమాపేలా చర్యలు తీసుకుంటామని, ప్రజలకు ఏవైనా సమస్యలు ఉన్నట్లయితే నేరుగా పోలీస్ స్టేషన్లో సంప్రదించాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో సిఐలు రాకేష్, ఇంతియాజ్ బాషా, వెంకట్రామరెడ్డి, వెంకటేశ్వరరావు, మంజునాథ్ రెడ్డి, ప్రవీణ్ కుమార్, ఎస్ఐలు శరత్ కుమార్ రెడ్డి, మమత, నరేంద్ర తదితరులు పాల్గొన్నారు.
ఏయ్, నా చెయ్యి ఎవరు గుంజేది?
తామగ్నివర్ణాం తపసా జ్వలంతి వైరోచనీం కర్మఫలేషు జుష్టాం.
అన్న, కొద్దిగా ఫ్లాష్ అన్న.
ఇద్దరం ఉన్నాం, రండి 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 ఎస్పీ గారు.
అన్న అన్న ఫ్లాష్. ఏందన్నా?
ఓం తత్సయోరావృణీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే.
అన్న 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 అన్న.
ఓం ధ్రువం తే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం.
పైన.
పురుషః సహస్రాక్ష సహస్రపాత్ స భూమిం విశ్వతో వృత్వా అత్యతిష్టదశాంగులం పురుష ఏవేదకం సర్వం యత్సర్వం వేద భవ్యం తతో విశ్వం జగ్రామతో సా శనానశనే భీతస్మాద్విరాడజాయత విరాజోధిపూరుషః స జాతోऽత్యరిష్టపశ్చాద్భూమిమధో పురః యత్పురుషేణ హవిషా దేవా యజ్ఞమదన్వత వసంతో అస్యాసీదాజం గ్రీష్మైద్మశ్రద్ధభిः సప్తాస్యాసన్ పరథైర్సప్త సమిత కృతాः దేవా యద్యజ్ఞం తన్వానాపద్నన్ పురుషం పశుం తం యజ్ఞం పరిహిషి పురుషం పురుషం జాతమగ్రతః తేన దేవాయజంత సాధ్యారుషయశ్చయే తస్మాద్యజ్ఞా సర్వహుతः సంవృతం వృషదాజం పశూగుస్తాగస్య గ్రేవాయవ్యాన్ ఆరణ్యాన్ గ్రామ్యా చ ఏ తస్మాద్యజ్ఞా సర్వహుతः రుచ సామాని జగ్నరే ఛందాగుంసి జిగ్వశ్వా అజాయంత ఏ గేజభ్యాతతः రుచ సామాని జగ్నరే ఛందాగౌ బాహూకా ఊరూపాదావుచ్చేతే బ్రాహ్మణోऽస్య ముఖమాసీద్ బాహురాజన్యకృతः ఊరు దదశై ద్వైషः పరిజానంతి యోనిం మరీచీనాపదమిచ్చन्ति వేదసः యో దేవేభ్యాతపత్యో దేవానాం పురోహితः పూర్వో యో దేవేభ్యో జాతः నమో రుచాయ బ్రాహ్మయే రుజం బ్రాహ్మం జనయంతః దేవ అగ్రే తద్బ్రువన్ యత్వైవం బ్రాహ్మణో విద్యా తదస్య దేవా సన్వసే ప్రీచ్యతే లక్ష్మీశ్చ పత్న్యోః రాత్రే పార్శ్వే నక్షత్రాణి రూపం అశ్వినౌ వ్యాప్తం.
టూ వీలర్స్ టూ బైక్స్ పెట్టాం సార్ డోన్లో. ఇనాగ్రేషన్ ఎస్పీ గారితో జరిగింది. ఎమ్మెల్యే, గౌరవ ఎమ్మెల్యే గారు కూడా. ఇప్పుడు ఇది సక్సెస్ఫుల్గా నడుస్తుంది సార్.
Running with solar panel sir, lights twenty four hours light vehicle కింద
సునీల్ సునీల్ అవతల పోను.
సునీల్
దాని మీద పెట్టు. ఏ ఏ ముందుకు ముందుకి ఏ గట్టి లాగు. అట్లే ఉండండి ఇంకా కదలదు. అది కొంచెం పైకి ఎత్తండి నీ రిబ్బను. ఆయన కెమెరా పెడుతున్నా. మధు నేను వెనక్కి రా అన్న, అందుకే ముందుగానే.
నువ్వు అట్లా ముందు పెట్టుకో.
వెనక్కి రండి ఇంకా, వెనక్కి రండి, కనబడదు.
ఈ డ్రోన్ గౌరవనీయులైనటువంటి బిజీ రెడ్డి గారు సారు మంత్రివర్యులు five and half lakh donate చేస్తే స్పెషల్ గా కాన్ఫిగరేషన్ చేసి తీసే తీసుకురావడం అయింది. టూ మంత్స్ నుంచి దీనికోసం వెయిట్ చేస్తున్నాము. సారు విజన్లతో ఈ డ్రోన్ తీసుకోవడం.
వెనక్కి రాండి రా, మీరే డబ్బా. తమ్ముడు ఉత్సాహంగా ఉన్నాడు.
ఏ చిన్న
ఏ
చూడాలి కదా.
జస్ట్ మిస్. వాళ్ళే ఆడ నాకు తెలుదు, నాకు ఏం తెలుదు, నేనేం చూడలే. వెనక్కి రా వెనక్కి రా. ఏ ఎన్నికంటే రాండి అబ్బా, అది ఎగిరొచ్చి కొట్టుకుంటే వాళ్ళు హాస్పిటల్ కూడా చూపించమంటున్నారు.
పైకి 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 వాయిస్ బాగాలేదు.
మాట్లాడు మాట్లాడు సార్. ఆర్డర్ సార్, ప్రెస్ మీట్ ఎక్కడన్నా సార్?
ఆ డోన్ డిఎస్పీ గారు డోన్ నగర పౌరులు, ఇక్కడ ఉన్న ఇతర పారిశ్రామిక వర్గాల యొక్క సహాయ సహకారంతో ఈ యొక్క నూతన ప్రాంగణాన్ని అండర్ సిఎస్ఆర్ ఇనిషియేటివ్ కింద ప్రజా ప్రభుత్వం ఏమీ లేకుండా కూడా ఇది తలపెట్టి చేశారు.
ఓకే.
సో ఇంకా దీనివల్ల ఏంటంటే ఈ వాతావరణం ఆహ్లాదకరంగా ఉండటం వల్ల డిఎస్పీ ఆఫీస్ నుంచి ఇంకా దాన్ని బట్టి మెరుగైన సేవలు ప్రజలు పొందుతారని ఆశ.
ఏ
మీరు ఇంకేమైనా అడగాలంటే అడగండి.
ట్రాఫిక్ బాగా పెరిగింది సార్.
కొద్దిగా సిబ్బందిని పెంచుతారని.
మరి ఇందు ముందు ఎందుకు అడగలేదండి? రెండు వేల పద్దెనిమిది తర్వాత ఇప్పటి వరకు కానిస్టేబుల్ అలా కాదు, రెండు వేల పద్దెనిమిది తర్వాత కానిస్టేబుల్ రిక్రూట్మెంట్ చేయలేదు.
సార్, కొద్దిగా మెరుగుపరిచారు సార్ మా డిఎస్పీ గారు.
ఏ ఏదో పుట్టిందని చెప్పి ఉగా ఇరవై రెండు ఉగాదికి వెళ్ళి కొత్త జిల్లాలు అన్నారు. ఎక్కడి నుంచి వస్తారు జనాభా? ఎక్కడి నుంచి వస్తారు? ఈ ఆరేళ్ళలో దగ్గర దగ్గర కర్నూలు జిల్లాలోనే రెండు వందల మంది పైగా రిటైర్ అయి ఉంటారు ఉమ్మడి కర్నూలు జిల్లాలో. మరి కొత్త కానిస్టేబుల్ వచ్చే వరకు తప్పదు మరి.